క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం, దైవ దీవెనలు హృదయమంతటితో పలుకుతున్నాను. ప్రభు వాక్య ఆనంద తైలాభిషేకం, వాక్య ప్రత్యక్షతాభిషేకం మీ తల మీద పోయునుగాక. ఆమేన్. ఆది కాండము నాలుగో అధ్యాయము పన్నెండో వచనం నుంచి చదువుకుందాం. చదవండి అమ్మా.
నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై యుందువనెను. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను.
ఈ వచనాలలో చాలా చాలా ఉన్నతమైన మర్మము దాగి ఉంది. బైబిల్ మనకు చాలా స్పష్టంగా చెప్తుంది ఏమిటంటే, జరిగిపోయిన సంగతులన్నీ దుష్టాంతములుగా ఇవ్వబడ్డాయి. దుష్టాంతములుగా ఇవ్వబడ్డం అంటే అర్థం ఏమిటి? చాలా స్పష్టంగా పదిహేను నాలుగు రోమాపత్రికలో రాయబడిన ప్రకారముగా జరిగిపోయినవి మనకు బోధ కలుగు నిమిత్తమే రాయబడ్డాయి. అదే వాస్తవమైతే బైబిల్లో కొన్ని సంఘటనలు మాత్రం దుష్టాంతములుగా ఇవ్వబడ్డాయి. అంటే మునుపే జరిగిన వాటికి ముంగుర్తులుగా కొన్ని భూమి మీద దేవుడు జరిగించి అవి జరగడం ద్వారా మనం ఏం జరిగాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తామని ప్రభువు కొన్ని నియమించి పెట్టారు. రోమాపత్రిక ఒకటి ఇరవైలో ఉన్నట్లుగా సృష్టింపబడ్డ వాటిని ఆలోచిస్తే అదృశ్య లక్షణాలు కనబడతాయి అని అన్నాడు. అలాగున ఈ జరిగిపోయినటువంటి ఈ చరిత్రలో మనకు భూమి పుట్టక ముందున్న చరిత్ర కనబడుతుంది. ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే సాతానును పసిగట్టాలి, సాతాను తంత్రములను పసిగట్టాలి. గత మూడు వారాలుగా మనం సాతాను తంత్రములను పసిగడదాం అదే వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇది కూడా ఆ కోవాకు సంబంధించిందే. ఒకసారి ఈ వచనాన్ని కొంచెం విడదీసి చదివే ప్రయత్నం చేద్దాం. చూడండి పన్నెండవ వచనంలో,
నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు.
ఈ వచనంలో రాయబడిన మాట ప్రకారంగా కయీను కొరకు నేల శపించబడిందా లేదంటే కయ్యనే శపించబడ్డాడా అనే ప్రశ్న వస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి మనసులో, కయీను ఆ నేలనా? నీవు సేద్యపరిచినప్పుడు నేల నీకు సారమునివ్వదు. నేల శపించబడిందా, కయీను శపించబడ్డాడా? ఏమండి, వాస్తవానికి నేల అనే ప్రస్తావన రాగానే మనకేమనిపించింది? నేల శపించబడింది అని అనుకుంటాం కదా. వాస్తవానికి ఇక్కడ నేల శపించబడలేదు, కయ్యనే శపించబడ్డాడు. కయీను సేద్యపరచు నేల సారమివ్వదు అన్నాడే కానీ మిగతా ఎవరు సేద్యపరిచిన వారికి సారమైతే ఇస్తుంది. అది కయ్యూనుకు సంబంధించినది. దీన్ని బట్టి మనం ఒక మూలపాఠం నేర్చుకోవాలి. దేవుని ద్వారా ఆశీర్వదించబడిన వాడు చేయు ప్రతి కార్యము సఫలమగుతుంది. అదే దేవుడు శపిస్తే వాడు చేసే ప్రతి కార్యం విఫలమవుతుంది కదా. యోసేపుతో దేవుడు తోడై ఉన్నాడు, అతడు చేయు పని అంతా సఫలమైంది. తాను పరాయి ప్రాంతంలో ఉన్నా సరే అదే తన సొంత ప్రాంతమైనట్లు బ్రతికాడు. అలాంటి వాడు ప్రధానమంత్రి అయిపోయాడు. దేవుడు తోడై ఉంటే మన పరిస్థితులు ఏ స్థాయి నుండి ఏ స్థాయికైనా మారవచ్చు. మనం ఆయన మీద ఆనుకొని ఉంటే జరుగునుగాక అవి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి దేవుని చేత దీవించబడ్డవాని ప్రతి కార్యం సఫలమగును, శపించబడ్డవాని ప్రతి కార్యము విఫలమగును. కానీ దేవుడి చేత శపించబడ్డవాడు కూడా కొంత క్షేమాన్ని అనుభవిస్తాడు. ఇది మనం నేర్చుకోవాలి. శపించబడిన వాడు కూడా కొన్నిసార్లు క్షేమాన్ని, సౌఖ్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. వాడు కొన్నిసార్లు మనకంటే బెటర్ స్టేజ్లో కనబడతాడు. దావీదు బాధపడతాడు కదా, అయ్యా నేనేమో ఇలా ఉన్నాను, వారేమో ఉన్నతంగా ఉన్నారు అని బాధపడతాడు. ఎందుకని అలా జరుగుతుందంటే, అలా జరగడానికి ముందుగా దేవుడు మాట అన్నాడు, వారిని చూసి మత్సరపడకు. ఆ పాఠం, ఆ అనుభవం నేర్పడానికి వారికి కొన్నిసార్లు దేవుడు అనుమతిస్తాడు. శపించబడ్డవాడు అనగా దేవుని ప్రణాళికలోంచి బయటికి వెళ్ళిన వాడు కూడా క్షేమంగా ఉన్నాడు, సౌఖ్యంగా ఉన్నాడు అంటే దాని అర్థం నీవు వాడిని చూసి మత్సరపడే ప్రమాదం ఉంది. అలా పడకుండా నువ్వు ఉండగలిగితే నీకు ఆ వ్యక్తి ద్వారా కలగవలసిన చివరి మేలు కూడా కలుగుతుంది. ఆ తర్వాత దేవుడు తనని ఏం చేయాలో అది చేసుకుంటాడు. అది ఆయన చిత్తం. యజమాని దాసుని ఏమైనా చేయగలడని రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయంలో రాయబడిన ప్రకారం అన్నమాట. Praise the Lord. కనుక మనకంటే ఒక వ్యక్తి పై స్థాయికి ఎదిగిపోతున్నాడు, కానీ అతను ఏమాత్రం భక్తిలో లేడు, వాక్యమందు లేడు, సత్యమందు లేడు, అయినా సరే మనకంటే బాగున్నారు. వారి వ్యక్తిగత క్షేమాన్ని చూసి, సౌఖ్యాన్ని చూసి మనం మత్సరపడకూడదు. ఆ లక్షణం మనకు రావాలి. దేవుడు మనకు అన్యాయం చెయ్యడు, మనకు అన్యాయం చేసిన వారికి న్యాయం చేయాలని కూడా అనుకోడు. న్యాయం చెయ్యడు అంటే స్పందించడు వారి విషయంలో, కానీ అన్యాయం కూడా కాలానికి విడిచిపెట్టేస్తాడు వారిని. అందుకే ఏమని రాయబడింది? కాలమును బట్టి ఏదైనా ఎన్నిసార్లు గద్దించునను వినని వాడు హఠాత్తుగా. ఒక మనిషిని కాలానికి విడిచిపెట్టడం అంటే ఏమిటో తెలుసా? కాలములో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కాలములో ఏమి జరుగునో అని ముందే దేవుడు చూస్తాడు. కొన్నిసార్లు అదే కాలములో మనకు ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఆ ప్రమాదాల దగ్గర ఆయన నిలబడి మనల్ని దాటిస్తాడు. అవునా? అలా ఎన్నోసార్లు కాలగమనంలో కలిసిపోయిన వారు ఉన్నారు, కలవకుండా గమనాలను దాటుతున్న వారు కూడా ఉన్నారు గమ్యం చేరడానికి. Praise the Lord. అయితే దేవుడు కాలానికి అప్పగించడం అంటే అర్థం ఏంటో తెలుసా? వాడికి ఎన్నెన్ని పొంచున్నాయో వాటన్నిటిలో దేవుడు సహాయంగా నిలబడడు, న్యాయము చేయడు, అన్యాయము చెయ్యడు. కాలానికి అప్పగించేస్తాడు. కాలమే వారికి తీర్పు తీరుస్తుంది. ఆ కాలానికి అప్పగించడం కూడా ఒక కోణంలో అన్యాయమే అనిపిస్తుంది. ఎందుకంటే కాపాడేవాడు ఆయన తప్ప వేరే దిక్కే. మరి దిక్కే లేని ఆయన విడిచిపెట్టేస్తే పరిస్థితి ఏమిటంటే, నేను ముందే చెప్పాను, సడన్గా విడిచిపెట్టలేదంటాడు. ఉమ్మి వేస్తానని చెప్పానా లేదా, నులివెచ్చగా ఉండొద్దని చెప్పానా లేదా అని చెప్పి ఆయన తాను చెప్పిన దాన్ని మరలా ప్రకటిస్తాడు. కాబట్టి అయితే ఏమందుము, ఆయన యందు అన్యాయం కలదా? అట్లనరాదు. Praise the Lord. Right, ఇప్పుడు మీకు ఈ విషయాన్ని స్పష్టం చేస్తాను. కాబట్టి అతడు చేయనటువంటి ఆ పని అంతటిలో నేల ఏం చేయదంట? సారమేవదు. ఎందుకంటే అతడు శపించబడ్డవాడు. శపించబడిన వాని వలన దేవుని కార్యం ఎప్పుడు సంపూర్ణం అవ్వదు. అందుకని ఇక్కడ రాయబడిన మాట ప్రకారం కయీను శపించబడ్డాడు. శపించబడ్డ వాటిలో ఏ కోణంలో శపించబడ్డాడు చూడండి, అక్కడ ఒక మాట ఉంది.
నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై యుందువనెను.
కయీను హేబేలు వారిరువురు మధ్యలో జరిగినటువంటి సంఘటనలు, వాటన్నిటి వెనకాల దేవుని ఉద్దేశం. ఈ భూమి మీద ఇవి జరగకముందే యాజ్ it is seen పరలోక రాజ్యంలో ఒకసారి జరిగింది. కయీను హేబేలు విషయం భూమి మీద జరిగినట్లుగానే పరలోక రాజ్యంలో కూడా ఓ కయ్యనున్నాడు. వాడు దేవుని చేత సృష్టింపబడ్డటువంటి కెరోబు. వాడు సాతానుగా మారాడు. మీరే చూడండి, యోహాను పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండో మాటలో
మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను.
చాలు. వాడు ఎవరి సంబంధి? రైట్, కెరోబు దేవుని సంబంధియా దుష్టుని సంబంధియా? ప్రారంభం ఏమన్నాడు? నీలో పాపము కనబడేంత వరకు నీవు యథార్థవంతుడవు, నీలో ఏ తప్పు కనబడలేదు అన్నాడు. అప్పుడు అతను దేవుని సంబంధి అయితే మరలా దుష్టుని సంబంధిగా మారాడా లేదా పరలోక రాజ్యంలో? అలాగే భూమి మీద ఏ పాపమే లేనప్పుడు కయీను దుష్టుని సంబంధిగా మారిపోయాడు. ఎలా మారిపోయాడు అంటే, కయ్యనుతో దుష్టుడు పదే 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 పరిచయం పెంచుకొని వస్తూ పోతూ ఉండేవాడు. గ్రహాంతర వాసులు కూడా కయ్యనుతో పరిచయం పెంచుకున్నారు. వారి నేర్పుడు మాటలతో సహోదరుని ద్వేషించాడు. నేర్పుడు మాటలు, ఏ మాటలు? అవగాహన లేని నేర్పుడు మాటలు. దాని ద్వారా కెరోబు సాతాను అయ్యాడు, కయీను కూడా సాతాను సంబంధి అయ్యాడు. తద్వారా కలిగినది ఏమిటంటే ద్వేషం, నిష్కారణ ద్వేషం. ఇక అప్పటి నుండి ఎప్పుడైతే నేర్పుడు మాటలు విన్నాడో అప్పటి నుండి తనను తానే నిరూపించుకునే ప్రయత్నం, నాదే రైట్, నా నియమాలే రైట్, నా సంకల్పమే రైట్, నాకు రాజ్యం ఉండాలి, నాకు కొందరు పిల్లలు ఉండాలి, నేను దేవుణ్ణి అవ్వాలి. ఇక అప్పటి నుంచి వాడికంటూ ఒక సొంత ఆలోచన, స్వబుద్ధి అనేది ప్రారంభమైంది. అప్పటి నుండి దేవుణ్ణి ద్వేషిస్తున్నాడు. న్యాయం కలిగిన వాని ప్రతి చర్యను ప్రశ్నిస్తున్నాడు, ప్రతి చర్యను అనుమానంగా చూస్తున్నాడు. ఇది నేర్పు మాటల వల్ల కలుగు ప్రమాదం. అప్పుడు ఆ భయంకరమైనటువంటి ఆ పాప చీకటి, ఆ చీకటి వచ్చి కెరోబులతో మాట్లాడగా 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 ఈ కెరోబు ఏమయ్యాడు? సాతాను అయ్యాడు. యాజ్ it ఈజ్గా మరలా సాతాను అవ్వ దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు అవ్వ ఏమైంది? పడిపోయింది. తర్వాత అవ్వ సంతానంలో ప్రథముడైన కయ్యూను దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎవరైనా ఏమంటారు, హేబేలుతో ఎందుకు మాట్లాడలేదు, కయ్యూనుతో ఎందుకు మాట్లాడాడు? మొదట పుట్టాడు కదా, మరి మొదట పుట్టిన సంతానం దగ్గరికి వచ్చాడు, ఇతను తర్వాత పుట్టాడు. అయితే తర్వాత పుట్టిన వాడు ఏం చేశాడంటే అటువైపు ప్రయాణం చేయలేదు. ఆదాము కయ్యూనుకు పలుమార్లు చెప్పాడు. ఆదాముకు తెలుసు వాళ్ళు వస్తున్నారు వెళ్తున్నారని. అదంతా రహస్యంగా జరిగిన చరిత్ర ఏమి కాదు, బాహాటంగానే జరిగినాయి. ఆదాముకు తెలుసు అతను సాతానని. తెలిసి తెలిసి నువ్వు తప్పు చేస్తున్నావని కయ్యూనుకు చాలా స్పష్టంగా చెప్పాడు, బాబు అతడితో స్నేహం చేయవద్దు. మీరు చెప్పండి తల్లిదండ్రులారా, మీ పిల్లలు చెడ్డవాడితో స్నేహం చేస్తుంటే మీరు అడ్డుకుంటారా లేదా? అయినా సరే వాడు ఇష్టపడి వెళ్తే పాడవుతాడా లేదా? అలాగే దుష్టుని సంబంధి అయి దుష్టునికి సొంతమై ఆదాము మాట కూడా వినకుండా తల్లిదండ్రుల మాటను కూడా పక్కన పెట్టి తాను సహోదరుణ్ణి ద్వేషించాడు. ఇప్పుడు నేను మాట చెప్పనా, ఎప్పుడైతే చీకటి వలన కెరోబు సాతానయ్యాడో అప్పటి నుండి కెరోబు క్రీస్తును ద్వేషించడం ప్రారంభించాడు. అర్థమైందా? క్రీస్తుతో పాటు క్రీస్తు వలన కలిగిన సంతానం మనల్ని ద్వేషించడం ప్రారంభించాడు. అందుకే వాడు మనకు శత్రువు. ఆ శత్రువుగా ఉన్నవాని వలన కలుగు ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని హేబేలుకు ముందుగానే తెలియజేశాడు. ఎవరు? ఆదాము. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మనకు ముందుగానే వాడి తంత్రములను పసిగట్టే శక్తినిస్తున్నాడు. కానీ గాయములు తప్పవు హేబేలుకు తప్పనట్లుగా. వాడు మనల్ని ద్వేషిస్తున్నాడు. ఆ ద్వేషంతో వాడేం చేస్తున్నాడు తెలుసా? మనల్ని గెలవలేక మనలో మనకు అదే విత్తనాన్ని తీసుకొచ్చి పెడతాడు, ద్వేషం. అందుకే ఏమని రాయబడింది అంటే పై మాటలో, మనము కయ్యూని వంటి వారమై ఉండరాదు. నిత్య జీవపు మాటలు దొరుకుతున్న చోట ఆ ఆదామును విడిచిపెట్టి ఎటుపోయాడు అతను? నిత్య జీవం కాని మాటల వైపు వెళ్ళిపోయాడు. నేను చెప్తున్నా, దాని ద్వారా మొదట పుట్టేది ద్వేషం, నిష్కారణ ద్వేషం. అలా పుడుతుందంటే వెంటనే మనల్ని మనం రియలైజ్ చేసుకొని పశ్చాత్తాపపడాలి. బాబోయ్, నిష్కారణ ద్వేషం నాలో కలుగుతుందంటే నేను కయ్యన్ అవుతున్నానన్నమాట అని. మీకు ఇప్పుడే ఇంకో మాట చెప్పాలి. సాతాను ఈ భూమి మీదకి వచ్చి తనకంటూ సింహాసనం వేసుకున్నాడు, తనకంటూ రాజ్యాన్ని కట్టుకున్నాడు. మీకు తెలుసా, అదే సింహాసనం దగ్గర ప్రస్తుతం సంఘం కాపురం చేస్తుంది. ప్రకటన గ్రంథంలో ఉంటుంది చూడండి ఒకసారి, రెండు పన్నెండు నుంచి చదవండి.
పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము కలవాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును.
ఎక్కడంట?
సాతాను సింహాసనం దగ్గర కాపురం ఉంది నేడు సంఘం. అయినా సరే నీలో చెక్కు చెదరని వ్యక్తిత్వం కావాలి. చూడండి ఆ కిందేమన్నాడు
మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములలో నాయందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప ఎనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును.
ఇప్పుడు చెప్పండి. సాతాను సింహాసనం దగ్గర కాపురం ఉన్నాం కరెక్టే, కానీ విశ్వాసమును వదలకపోతే దేవునితో ఉంటాం మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసము వదలకపోవడం అంటే ఏమిటి? విశ్వాసము దేని వలన కలుగుతుందని రాయబడింది బైబిల్లో? క్రీస్తుని మాటల వలన అని రాయి. అంటే మాటలనగా బోధ అని అర్థం. బోధ వలన విశ్వాసం కలుగుతుంది. మనం దేన్ని విశ్వసిస్తామో దాని మీద మనల్ని మనం కట్టుకుంటాం. యూదాపత్రిక ఇరవై వచనంలో ఉంది కదా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకు. అది నిలిచినప్పుడు విశ్వాసము కాపాడుకోగలిగితే సాతాను సింహాసనం దగ్గర కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. బోధను పోగొట్టుకోవద్దు. బోధ మరిచిపోతే రక్షణ పోయినట్లే. వాడి సింహాసనము గూర్చిన ఒక రహస్యం చెప్తున్నాను. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది రెండు చదువుదామా? చదవండి.
నరపుత్రుడా, తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపుము. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, గర్విష్ఠుడవై నేను ఒక దేవతను దేవతనైనట్టు సముద్రము మధ్యను నేను ఆసీనుడనై ఉన్నాను అని నీవు అనుకొనుచున్నావు. నీవు దేవుడవు కాక మానవుడవై ఉండియు దేవునికి తగినంత అభిప్రాయము కలిగి ఉన్నావు. నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడవు.
రైట్. ఈ తూరు అధిపతి ఎవరండి? ఎవరి గురించి చెప్పబడింది? ఖచ్చితంగా చాలామంది ఏమని అన్నారంటే ఇతడు నరుడే, ఎందుకంటే అక్కడ మానవుడు అనే మాట వచ్చింది కదా, ఆయన ఒక సామాన్య నరుడు అని అన్నారు. తప్పు. అతడు సామాన్య నరుడైతే దానియేలు కంటే గొప్పవాడయ్యే అవకాశం లేదు. అతడు సాతానే. పడిపోయిన సాతానికి మాత్రం ఏమన్నారు? ఇతడు దానియేలు కంటే గొప్పవాడు. అదే మాటని ఇక్కడ రిపీట్ చేస్తున్నారంటే ఇక్కడ తూరు అధిపతిగా ఎవరు పిలువబడుతున్నారు? సాతానుకో పద్ధతి ఉంది, ఓ లక్షణం ఉంది. ఏమిటో తెలుసా? వాడు తన సింహాసనాన్ని ఒకే చోట పెట్టడు, వాడు తన సింహాసనం మారుస్తూ ఉంటాడు. ఇక్కడ తూరు అధిపతిగా పిలువబడ్డాడు కదా, ఇతడు సాతానే. ఆ పైన పద్నాలుగో వచనం చూడండి.
అభిషేకమునొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని.
ఇప్పుడు చెప్పండి, తూరు అధిపతి కెరోబా? దూతలు కూడా నరమాత్రులయ్యారు, అవునా కాదా? నరుడు అన్న ప్రస్తావన వస్తే క్రీస్తు కూడా నరుడని పిలువబడ్డాడు. క్రీస్తు యేసను నరుడు. వారు భూమి మీద నరుల అవతారం ఎత్తి నరులుగా బ్రతుకుతూ నరుల మధ్యలో నరుమాత్రులు అయిపోయారు. అందుకనే నరుడు అనే ప్రస్తావన చేయడం జరిగింది. దానికి ఇంకొంత వివరణ ఉంది, కానీ ఇప్పుడు అది చెప్పుటకు సందర్భం కాదు. అయితే మనం ఈ పద్నాలుగో వచనం చదివినప్పుడు మనకేమర్థమైంది?
అతను మనిషి కాదు, ఖచ్చితంగా కెరోబే, పడిపోయిన సాతాను గూర్చి మాట్లాడినటువంటి మాటలే. ఇప్పుడు ఇక్కడ తూరు అధిపతి అన్నాడు కదా, ఇంకో మాట చూడండి మీరందరూ కూడా ఇరవై తొమ్మిది మూడు చూడండి.
ఐగుప్తు రాజైన ఫరో నైలు నదిలో పండుకొని ఉన్న పెద్ద మొసలి.
ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఐగుప్తు రాజు అన్నాడు, మొసలి అన్నాడు. ఐగుప్తు రాజు మొసలే? ఇది ఐగుప్తు రాజు గురించి చెప్పబడిన మాట కాదు. ఈసారి తూరు దేశములో నుండి తన సింహాసనం తీసేసి ఐగుప్తు దేశంలో పెట్టాడు సాతాను. సాతాను సింహాసనం ఎన్ని దేశాల్లో ఉంటే అన్ని దేశాల రాజు పేర్లు ఎత్తి ప్రస్తావించాడు దేవుడు. ఐగుప్తు రాజు అన్నాడు. ఎందుకో చెప్పనా, ఇప్పుడు చెప్తున్నా వినండి. వాడి సింహాసనం ఎక్కడుంటే అక్కడ వాడి ఆలోచనలు నేర్పి మొత్తం రాజ్యం ఏలుతుంటాడు వాడు. సాతాను సింహాసనం ఏ దేశంలో ఉంటే అక్కడ తెలివి తక్కువతనం, అజ్ఞానం, కులపిచ్చి, మత పిచ్చి, ఒకరి పట్ల ఒకరికి ద్వేషాలు కలుగుతాయి. సాతాను ఎక్కడుంటే అక్కడ అవే కలుగుతాయి. కయ్యనుతో సాతాను ఉన్నాడు, కలిగినవేంటి? నా అర్పణ అంగీకరించలేదు. ఇగో ఇలాంటి బుద్ధి కలుగుతుంది సాతాను ఎవరితో ఉంటే వారితో, ఎవరిలో ఉంటే వారితో కలిగే లక్షణాలు ఇవి. వెంటనే మీరు పశ్చాత్తాపడి, ప్రభువా నాలో ఒకడు ఉండడానికి వీల్లేదు, వాడిని తీసివేయండి అని మీలో ఉన్న వానికి తీర్పు తీర్చండి. తర్వాత వారిలో ఎక్కువగా ఉండేది ఏమిటో తెలుసా? దేవుని కార్యములను ఆటంకపరచడానికి వీలైనంతగా పనిచేస్తారు. వారు దేవుని కార్యములు చేయకుండానే వారు చేసే కార్యములే దేవుని కార్యములు అనుకుంటారు. బైబిల్ అన్నాడు కదా, తాము చేయు కార్యములే దైవ కార్యములని భావించు కాలము వచ్చుచున్నది. ఇలాగ సాతాను సింహాసనం దగ్గర ఉండే వారందరూ చేసేస్తుంటారు తొందరపడి. అలా తొందరపడి చేసిన వాడు కయీను, బిలాము, కోరాహు. కాబట్టి ఒకనాటి దినాల్లో దేశ దిమ్మరిగా ఉన్నటువంటి ఇతనిలాగే విశ్వదిమ్మరిగా వాడు మారిపోయాడు. మీరు సరిగ్గా ఈ మాట చదవండి, దేశ దిమ్మరి, అలాగే వాడు విశ్వదిమ్మరి అయ్యాడు. ప్రపంచాలన్నీ తిరుగుతున్నాడు, ప్రపంచాలన్నీ తిరుగుతున్నాడు. వాని సింహాసనం ఒక్క చోట లేదు, అనేక చోట్లు పెడుతూ వచ్చాడు. ఒక్కో చోట కూడా వాడి సింహాసనం చూపిస్తాను నేను ఇక్కడే, మీకు ఒక విషయం అర్థమవుతుంది. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
వారు తమ్మును చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమ్మును బాధించిన వారిని ఏలుదురు. నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపజేయు దినమున నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతము ఎత్తి ఇలాగునడుదువు.
ఇప్పుడు ఏ రాజు అంట? మొదట తూరు రాజు, తర్వాత ఐగుప్తు రాజు. ఇప్పుడు వీడు సింహాసనాలు మారుస్తూనే ఉన్నాడండోయ్. ఒక చోటుకి వెళ్ళి రంగు భేదాన్ని పుట్టించాడు, ఇంకో దగ్గరికి వచ్చి విగ్రహారాధన పుట్టించాడు, ఇంకో దగ్గరికి వెళ్ళి వ్యభిచారం ఫ్యాషన్ చేశాడు. వాడు చాలా సింపుల్గా సింహాసనం మార్చేస్తాడు, అధికారాలు మార్చేస్తాడు తెలుసా, చాలా సింపుల్గా మార్చేస్తాడు.
ఇక్కడో సంవత్సరం ఉంటాడు, అక్కడో సంవత్సరం ఉంటాడు, అక్కడో సంవత్సరం ఉంటాడు, అక్కడో ఐదారు సంవత్సరాలు ఉంటాడు, ఇక్కడో ఐదారు సంవత్సరాలు ఉంటాడు. ఎప్పుడు ఎక్కడ ఉంటాడో ఎవనికి తెలీదు. వాడు ఒక దేశంలో తన సింహాసనం వేసుకొని కూర్చుంటే మిగతా దేశాల్లో కొంతకాలం సమాధానం ఏర్పడుతుంది. అందుకే చూడండి, ఎప్పుడైనా సరే ఒక సెన్సేషనల్ న్యూస్ ఉంటుంది ప్రపంచం మొత్తంలో ఒక్క దేశంలో నుండి. మిగతా దేశాల్లో అంత పెద్ద సెన్సేషనల్ ఏమీ ఉండదు. ఎందుకంటే వీడు అనుకుంటాడు, నేను నాటొచ్చిన విత్తనం మామూలుదా, నేను ఇప్పుడు అక్కడ లేకపోయినా అది పనిచేసి వందల సంవత్సరాల వారిని ఇబ్బంది పెడుతుంది అని. వాడు ఏ దేశములో ఉన్నాడో గుర్తుపట్టి, ఏ దేశంలో లేడో గుర్తుపట్టి అక్కడికి వెళ్ళి మన సింహాసనం స్థాపిస్తే వాడి సింహాసనం కూలిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆమేన్. కాబట్టి వాడు ఒక దేశంలో సింహాసనం వేసుకున్నాడని మనకు తెలిస్తే మనం ఇంకో దేశంలో అడుగు వేయాలి. వాడు ఒక చోట వాడి నిర్ణయం ప్రకటించాడని తెలిస్తే మనం ఇంకో చోటుకి వెళ్ళాలి. ఇప్పుడు అంటారేమో, అలా వెళ్ళిపోతే అక్కడున్న ప్రజల్ని ఎవరు కాపాడుతారు? కాలం కాపాడుతుంది. Praise the lord. కాలాన్ని బట్టి కొన్ని నిర్ణయాలు విడిచిపెట్టాలి. మూర్ఖత్వంగా దూకితే ఆ కాలగర్భంలో మనం కలిసిపోతాం. మన ద్వారా విస్తారమైన పని జరగవలసి ఉన్నది. మీరు చెప్పండి, యేసు ప్రభు పౌలు గారిని బ్రతకనిచ్చుంటే సంఘానికి మేలు జరిగేదా లేదా? ఎందుకు తీసేశాడు మధ్యలో? కాలాన్ని బట్టి. కాబట్టి ఇప్పుడు మనం సాతాను తంత్రములను ఎరగని వారము కాము. వాడి సింహాసనం ఉన్న చోట ఏ లక్షణాలు కనబడుతున్నాయో గుర్తుంచుకోండి. పొరపాటుగా మన ఇంట్లో అలాంటి లక్షణాలు కనబడ్డా, మన వ్యక్తిత్వాలు అలాంటి లక్షణాలు కనబడ్డా వెంటనే జాగ్రత్త పడదాం. వెంటనే ఉపవాసం ఉండి అడుగుదాం, ప్రభువా నాలో నుంచి ఆ విత్తనాలు పెరికివేసే ప్రభువా అని అడుగుదాం. అప్పుడు తప్పక దేవుడు మనల్ని కనికరిస్తాడు. మనం అతిక్రమలను దాచిపెట్టద్దు, ఒప్పుకొని విడిచిపెట్టండి. సాతాను లక్షణములు ఎవనిలో పేరుకుపోయి ఉంటాయో వారి వలన అభ్యంతరాలు ఎక్కువ కలుగుతాయని చెప్పాను. ఎందుకంటే ఇక్కడ ఏం రాయబడింది? అభ్యంతరాలు పుట్టించేవాడు వాడు. కాబట్టి వెంటనే ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించి దేవా నాపై కనికరముంచు. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా వినండి. మీ వల్ల ఒక మంచి పని జరగకపోయినా పర్లేదు, కానీ చెడ్డ పని జరగకూడదు. మీ వల్ల ఒకడు భక్తుడు కాకపోయినా పర్లేదు, కానీ భ్రష్టుడు కాకూడదు. మీ వల్ల ఒకడు రక్షింపబడకపోయినా పర్లేదు, ఉన్నవాడు మాత్రం నాశనానికి వెళ్ళకూడదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. నోటికి చిక్కము. భక్తుడు అడిగాడండి, మనం అడగడంలో తప్పులేదు. ఏమన్నాడు? అయ్యా నాకు చిక్కము అంటే అతని వల్ల కావట్లేదు పాపం. అతనిలో ఉన్నటువంటి వ్యక్తిత్వము, అతని రక్తము, అతని మానసిక స్థితి అతని మీద ప్రభావితం చూపుతుంది. అతని వల్ల కావట్లా. బలహీనుడుగా ఉన్నప్పుడు దేవుని బలాన్ని ఆశ్రయించాలి. ప్రభువా నీ సహాయం కావాలి. మనం బలహీనులమే, దేవుని సహాయం అడగాలి, దేవుడు ఇస్తాడు. తప్పక మన బలహీనతల నుంచి మనం గెలుపు పొందుతాం. Praise the lord. కాబట్టి వాడి సింహాసనం యొక్క రహస్యాలను కూడా మనం పసిగట్టి జాగ్రత్తగా అడుగులు వేయాలి. సాతాను సింహాసనం ఒక్కచోట ఉండదు, అందుకే వాడు దేశ దిమ్మరి, ప్రపంచ దిమ్మరి.
విశ్వ దిమ్మరి కూడాను. ఎందుకు చెప్తున్నానంటే వాడు ఒక్క దేశంలో ఒక్క రాష్ట్రంలో మాత్రమే కాదు, ప్రపంచ దేశాలు అన్నిట్లో సింహాసనం వేసుకుంటూ వేసుకుంటూ వేరే ప్రపంచాలలో కూడా వాడి సింహాసనాలు ఉన్నాయి. వాడు అనేక ప్రపంచాలలో వాడి సింహాసనం వేస్తూ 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 మారుస్తూ వచ్చాడు. తెలుసా మీకు? దేవుని ప్రపంచాల్లో కూడా వాడు సింహాసనం చేర్చాడు, వాడు విత్తనాలు వేశాడు, వాడు అక్కడ వ్యాపారాలు చేశాడు. గుర్తుంది కదా, నీకు కలిగిన వర్తకము చేత నీవు ధనవంతుడవయ్యావు అని అన్నాడు. కాబట్టి వాడు ప్రతి ప్రపంచంలో సింహాసనం వేశాడు. కాబట్టే యావత్ విశ్వాన్ని దేవుడు ఒకరోజు లయం చేయబోతున్నాడు, కొత్త విశ్వాన్ని సృష్టించబోతున్నాడు అని చెప్పుకున్నాం. దేవుడు మనకు తోడయుండును గాక. ఈ వ్యూహము, ఈ జ్ఞానము మనకు దేవుడు బలాన్నిచ్చి వాడింట్లో ఉన్న, వాడు మన ఒంట్లో ఉన్న, వాడు మన చుట్టూ ఉన్న పసిగట్టే శక్తి కలుగును గాక. వాడున్న చోటు నుంచి మనం పారిపోదుము గాక, వేరు చోట దేవుని కార్యం చేతుము గాక. మన కాలం సంపూర్ణమయ్యే వరకు పారిపోవడం తప్పు కాదు. పాపం ఉన్న చోటు నుంచి పారిపోవాలి, మన పని జరిగే వరకు పారిపోవాలి. యేసు ప్రభు కూడా అందుకే పారిపోయాడు కొన్ని చోట్ల నుండి కదా. ఇప్పుడే చావడం కరెక్ట్ కాదు, నేను సిలువ మీదే మరణించాలి అని సంకల్పాన్ని, ప్రణాళికను, ప్రవచనం నెరవేర్చుటకు మాత్రమే, లేఖనములు నెరవేర్చుటకు, యావత్తు లేఖనములు నెరవేర్చుటకు ఆయన అలాగు చేశాను. ఆమేన్. కాబట్టి దేవుడు మనకు తోడై ఉండాలి. వాడి వ్యూహాలన్నీ మనకు తెలియజేయాలి. మన ఇల్లు, మన ఒళ్ళు, మన కుటుంబం, మన సమస్తాన్ని కాపాడుకునే చాకచక్యత, వివేకత, జ్ఞానం దేవుడు మనకి ఇవ్వాలి. మనం కయీను వంటి వారమై ఉండరాదు. మనలో ద్వేషాలు ఉంటే వెంటనే వాటిని పెకలించే ప్రయత్నం చేయండి, లేదంటే ప్రమాదం, నీ వ్యక్తిగతమే నాశనం అవుతుంది. అలా కాకుండా చూసుకోండి. ఈ రోజు నుంచి మనం దేవుని చేతిలో ఉందుము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడినందుకు వందనాలు. కయీను వంటి వారమై ఉండరాదంటూ మీరు మాకు నేర్పిన ఈ జ్ఞానం కొరకు వందనాలు. కయీను తత్వంలో ఇది ప్రమాదకరమైనదని మేము అర్థం చేసుకున్నాం. సాతాను మాటలు విన్నాడే కానీ నీ మాటలు వినలేదు. వాక్యం ఏం చెప్తుందో చూసుకోలేని తనంలో మేము ఉండిపోవడానికి వీల్లేదు. మనుషులు ఏం చెప్తున్నారోనని మనుషులను సంతోషపెట్టక వాక్యం ఏం చెప్తుందో కూడా మేము చూడాలి నాయన. మాలో ద్వేషము, నిష్కారణ ద్వేషము, ప్రభు అవసరం లేని ద్వేషము మాలో కలగనివ్వద్దు నాయన. అయ్యా, మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాం. పాపం అంటే ద్వేషం మాలో పుట్టించు, అజ్ఞానం అంటే అసత్యం అంటే ద్వేషం మాలో పుట్టించు. మమ్మల్ని మేము నీ చేతికి అప్పగిస్తున్నాం. సాతాను సింహాసనం దగ్గర కాపురంగా ఉన్న మేము విశ్వాసములో దిగజారిపోక పునాది మీద నుంచి పడకుండా ఉన్నంత వరకు వాడు మాలోనికి రాలేడు. మీరే మా చుట్టూ కంచెగా కావలిగా ఉన్నారు. మా దేవా, మేము నిన్ను నమ్ముతున్నాం. మా ఎడల న్యాయము చెయ్యమని అడుగుతున్నాం. సహాయం చెయ్యండి. యేసు నామములో నీ అధికారానికి అప్పగించుకుంటూ యేసు పేరట ప్రార్థనలు చేస్తున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉంటాడు. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. వందనాలు.